తెలుగులో చెప్పినప్పుడు ఏంటంటే ఆయన ఏదో టీ కొట్టు పెట్టుకొని ఉన్నాడు పాపం. చెప్పండి, మీరే చెప్పు,
లేదా సార్, మీరు గెలవాలి అంతే, ఇంక నేనేం కోరుతున్నాను.
మీరే చెప్పు. ఆయన ఇక్కడ పిలిచావు కదా, ఏంటో చెప్పు.
లేదు లేదు సార్, అంటే మీకు సన్మానం చేసి
వాళ్ళే చెప్పు, వాళ్ళే చెప్పు. మీరు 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 కానీ మీరు ఫోటో తీసుకున్నారుగా, రైట్, ఓకే.
సార్కి మీరు ఇచ్చిందే లేదు సార్.
మద్దులూరు ఎంఎం మాలకొండయ్య గారికి.
బాబాయ్,
స్థానిక శాసనసభ్యులు ఎంఎం కొండయ్య గారి నాయకత్వం.
సార్, మాకు చీరాలందరికీ మీరు ఇప్పుడు
నిలబడరా దగ్గర.
కవర్
అల్ల దగ్గర సార్.
సార్, మీకు ఎన్నెందుకు ఉండి మీరు సహకారం అందించిన మా తిరువేలు శ్రీనివాసరావు. సంతోషం.
అలాగే నమస్కారాలు. చీరాల్లో జరిగినటువంటి ఎలక్షన్లో పెద్ద ఎత్తున అందరూ కూడా చీరాల్లో ఉన్నటువంటి అన్ని వర్గాల వారు, వ్యాపారస్తులు, వ్యవసాయదారులు, చేనేత వృత్తి వాళ్ళు, ఈవెన్ చివరికి బళ్ళ మీద కాయలు అమ్ముకునే వాళ్ళు, ముఠా వాళ్ళు, అనేక రకాల అందరూ కూడా పెద్ద ఎత్తున నన్ను గెలిపించడానికి, నా గెలుపులో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి చీరాల నియోజకవర్గ ఎమ్మెల్యే అవకాశం నాకు కల్పించినందుకు అందరికీ మీ ద్వారా హృదయపూర్వకమైన నమస్కారాలు, ధన్యవాదాలు. అయితే 21, 22వ తారీఖున అసెంబ్లీ ఉంటాం. మేము ప్రమాణ స్వీకారం చేయాల్సినటువంటి అవసరం ఉంది కదా, అవసరం ఉన్నది. అది అయిపోయిన తర్వాత అన్ని పంచాయతీల్లోనూ, దాదాపు టౌన్లోనూ, అన్ని దగ్గరలో కూడా ప్రతి ఒక్కరిని కలిసి అందరికీ కృతజ్ఞతలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అది ఖచ్చితంగా చేస్తాం. అయితే ఇవాళ ప్రధానమైనటువంటి పరిస్థితి ఏంటంటే, ఇవాళ వర్షాలు పడుతున్నాయి, ఆగస్టు లోపు నాట్లు వేయాలి. రైతాంగం పెద్ద ఎత్తున లాస్ట్ ఇయర్ కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ముందు ఇరిగేషను, వ్యవసాయం వీటన్నిటి మీద దృష్టి పెట్టి ఛానల్స్ కానీ అన్నీ కూడా డెవలప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. వారు కూడా రేపు అసెంబ్లీ అయిపోయిన తర్వాత చీరాల మీద వారు కూడా మాట్లాడతారు. ఖచ్చితంగా వ్యవసాయం కానీ, చేనేతలు కానీ, వ్యాపారస్తులు కానీ అన్ని వర్గాల వాళ్ళకి నా వంతు సహకారం అందించాల్సినటువంటి అవసరం ఉంది. నియోజకవర్గాన్ని రాబోయే 5 సంవత్సరాల్లో ఒక మోడల్ నియోజకవర్గంలా చేయాలన్నటువంటి ఆశ అయితే ఉంది. మరి ప్రభుత్వం ఎంతవరకు మరి చేయూత ఇవ్వగలదో అవన్నీ కూడా చూసి ప్రజలకి మేము దగ్గర అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజున ఒక సామాన్యమైన కార్యకర్త వచ్చి నా షాపు దగ్గరికి మీరు రావాలంటే మరి రావాల్సిన పరిస్థితి ఉంది ఇక్కడ. ఎందుకంటే వాళ్ళు కూడా పార్టీ వాళ్ళు, అలాగే పార్టీని గౌరవించి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గెలవాలన్నటువంటి దృక్పథంతో పనిచేశారు. అలాగే ఇప్పుడు ఈ యొక్క ఫ్యాన్సీ షాపుల యొక్క సంఘం కూడా రావడం జరిగింది. వాళ్ళు కూడా ఇక్కడ మనల్ని అభినందించారు. సో అన్ని వర్గాల వాళ్ళకి మనం దగ్గర అవ్వాలి. అన్ని వర్గాల యొక్క ఇబ్బందులను, సమస్యలు మనం తెలుసుకొని పనిచేయాల్సిన బాధ్యత నాకు ఉంది. కాబట్టి చిన్న పనా పెద్ద పనా, ఎవరు ఎక్కడికి పిలిచారన్నటువంటిది కాదు, ఎవరైతే మనల్ని పిలిచి అభిమానిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా న్యాయం చేయాల్సిన బాధ్యత నాకు ఉందని తెలియజేసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో అన్ని వర్గాలతో కలిసి, అందరితో కూడా కలిసి ప్రయాణం చేసి వాళ్ళ సమస్యలు తెలుసుకొని చీరాల అభివృద్ధి నా ధ్యేయంగా పనిచేస్తానని చెప్పి ఈ